హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇకపోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు వచ్చేసి మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి ఎన్ని పిల్లలు, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది చెప్తాను. ఇలా ఎవరైనా మన ఛానల్లో మీ వీడియోస్ అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో చేసి మీ జీవాలు అయితే గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మీ ఊరు, మీ మండలం, మీ జిల్లా మీరు నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన వీడియో చూసి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్లకు కాల్ చేసి మీ ఊరి దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు వచ్చి ఈ మన సబ్స్క్రైబర్కి నేనే గూడూరులో మార్కెట్లో ఒక 3 మంత్స్ క్రితం నేను మాట్లాడి ఇప్పించాను. మొత్తం టోటల్ వచ్చేసి మనం ఆ రోజు 60 పిల్లలు ఇప్పించాము. పోతే ఇప్పుడైతే మనకి మన బ్రదర్ వచ్చేసి 56 పిల్లలు ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం ఇది మన సబ్స్క్రైబర్కి ఆ రోజు నేను 60 పిల్లలు అయితే ఇప్పించాను. 4 పిల్లలు అయితే డ్యామేజ్ అయ్యాయని చెప్పారు. మొత్తం వచ్చేసి మనకి 56 పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే బ్రదర్ వచ్చేసి మనకి 32 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నాడు. నాకు తెలిసి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 26 లేదంటే 28 కేజీస్ అయితే లైవ్ వెయిట్ వస్తాయని అనుకుంటున్నాను. కానీ మన బ్రదర్ వచ్చేసి 32 లైవ్ వెయిట్ అని నాకు తెలిసి అంత అయితే లైవ్ వెయిట్ రావు. కొన్ని పెద్దవి ఉన్నాయి వస్తాయి, 30 పైన వచ్చేటివి ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ బ్రదర్ మనకు వచ్చేసి యావరేజ్ లైవ్ వెయిట్ చిన్న పెద్ద అన్ని కలుపుకుంటే 28 కిలోలు అయితే లైవ్ వెయిట్ అయితే వస్తాయి యావరేజ్ లైవ్ వెయిట్ మీద. ఇవి జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ అయితే 28,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇంకపోతే ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వరంగల్ నుండి హనుమకొండ రెడ్డిపురం అని ఏదో పెట్టారు. కరెక్ట్ విలేజ్ అయితే ఐడియా లేదు. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ కాల్ చేస్తే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. అడ్రస్ అయితే తెలంగాణ స్టేట్ వరంగల్ దగ్గర హనుమకొండ రెడ్డిపురం అని పెట్టాడు. అది విలేజో ఏంటో నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఓకే బ్రదర్, ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆ చుట్టుపక్కల ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు. బ్రదర్ చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఎవరైనా సరే బ్రదర్, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఎవరైనా సరే పిల్లలు కావాలనుకునే వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేసి ఆ ఊరు దగ్గరికి వెళ్ళి పిల్లలు చూసుకొని బేరం అయితే చేసుకోండి బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.